Hello my dear friends, welcome back to our channel my soul style. ఈ వీడియోలో నేను కట్ట పొంగల్ చేసి చూ చూపిద్దాం అనుకుంటున్నా. నేను ఎలా చేస్తాను అనేది మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నా. అయితే నేను పెసరపప్పు తీసుకుంటున్నా, ముప్పావు కప్పు పెసరపప్పు తీసుకున్నా. అలాగే అంటే ముప్పావు కప్పు పెసరపప్పుకి ఒక రెండు కప్పుల దాకా దీంతో రైస్ తీసుకుంటున్నాను. నేను రైస్ తీసుకుంటున్నా, ఒక కప్పు ఒక కప్పు రైస్ తీసుకుంటున్నా. మీరు ఏ రైస్ అయినా తీసుకోవచ్చు, మంచి నైస్ బియ్యం అనే ఏం అవసరం లేదు, ఏదైనా తీసుకోవచ్చు ఇందులోకి. నేను అందుకని స్టోర్ బియ్యం అయితే తీసుకుంటున్నా. ఇది ఆ కప్పు కన్నా డబుల్ సైజ్ కప్పు, దీంతో ఒక కప్పు రైస్ తీసుకుంటున్నా. ఇప్పుడు ఇది మంచిగా వాష్ చేసేసుకొని బాగా నీట్గా రెండు మూడు సార్లు బాగా కడిగేసి ఒక హాఫ్ ఒక అర్ధ గంట దాకా నానబెట్టుకుందాం. ఈలోపు ఏం చేద్దామంటే మనం దీనికి కావాల్సిన పోపు అంతా రెడీ చేసుకుందాం. ఇక బాగా నానాయి. ఇప్పుడు ఏం చేద్దామంటే మనం ఆ వాటర్లోకి అయితే యాడ్ చేసుకుందాము ఈ మిక్సీని. చూడండి, ముందుగానే వాటర్ పెట్టాను నేను. మంచిగా ఏ కప్పుతో అయితే నేను రైస్ అవి తీసుకున్నానో అదే కప్పుతోటి ఒక ఏడు కప్పులు అయితే నేను వాటర్ తీసుకున్నాను. వాటర్ తీసుకుని ఇట్లా బాగా కాగబెట్టి తెరలేలాగా కాగనిచ్చి ఇప్పుడు యాడ్ చేసుకుందాం. మీకు గుర్తుందా, పాత రోజుల్లో ముందు ఎసరు పెట్టుకొని రైస్ అంతా కడిగి మళ్ళీ రైస్ వేసుకుని అప్పుడు బాగా మంచిగా ఉడికితే అప్పుడు వంపేసుకునే వాళ్ళం, గంజి వార్చుకునే వాళ్ళం అట్లా అన్నమాట. మంచిగా ఇట్లా ముందు ఎసరు పెట్టుకొని బాగా కాగిన తర్వాత బియ్యం యాడ్ చేసుకుంటే ఇందులోకి చాలా బాగా కుక్ అవుతుంది, బాగా వస్తుంది. అందుకోసమని ఇప్పుడు నేనైతే రైస్ యాడ్ చేస్తున్నాను ఇందులోకి. నేను కాస్త ఎక్కువే వేసాను వాటర్, ఎందుకంటే కొంచెం మెత్తగా ఉండాలి, మరి గట్టిగా ఉండొద్దు అన్నట్టు. గట్టిగా ఉండొద్దు అంటే కొంచెం తిక్కుగా ఉండింది అనుకోండి, మరి లేట్ అయ్యేసరికి బాగా గట్టిగా అయిపోతుంది. అందుకోసమని మీరు కావాలంటే ఆరు కప్పులైనా కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఏడు కప్పులు వాటర్ వేసుకున్నాను. లాస్ట్ టైం కూడా కొంచెం అదే ఆరు పెట్టాను, కొంచెం నార్మల్గా ఉండింది. మళ్ళీ లేట్ అయ్యేసరికి కొంచెం బాగా గట్టిగా అయిపోతుంది ఇది. అందుకోసమని మా అమ్మాయి ముందే అంటుంది నాకు, అదే లంచ్ బాక్స్ కోసం నేను కట్ చేస్తున్నాను కాబట్టి మళ్ళీ థిక్ అయిపోతుంది మధ్యాహ్నంకంతా అని చెప్పేసి. ఇప్పుడు బాగా ఉడుకుతుంది, దీన్ని కలబెట్టుకుందాం. కలబెట్టేసి మంచిగా బాగా ఇప్పుడు మా కుక్ అవుతూ ఉంది. బాగా కలబెట్టేసుకొని మూత పెట్టేసుకుందాం. దీనిపైన ఉడకనిద్దాం. ఈ లోపల పోపుకు అన్నీ మనకి ఏమేం కావాలో పోపు రెడీ చేసుకుందాం.
చూసారా, ఎసురు బాగా తెరలుగాగింది కాబట్టి వేయంగానే ఎలా ఉడుకుతా ఉందో. హలో my dear friends, చూడండి మనము పోపు కోసం అయితే ఫ్యాన్ పెట్టేసాను నేను. ఇప్పుడు నేను ఇందులోకి ఆయిల్ యాడ్ చేసుకుంటా. నెయ్యి అయితే కూడా వేసుకోవచ్చండి, నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవచ్చు. నేనైతే నెయ్యి వేయట్లేదు, ఆయిలే వేస్తున్నా. కొంచెం ఎక్కువ వేసుకుందాం మనం ఇందులోకి, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది. మనం పొంగలకు కదా తీసుకుంటున్నాము కాబట్టి కాస్త ఎక్కువే వేసాను నేను. ఇంకో విషయం ఏంటంటే మీ అందరికీ గుర్తుందనుకుంటున్నా, మనము నేను వాడుతున్నది అయితే కొబ్బరి నూనె కాబట్టి కొబ్బరి నూనె కూడా మంచిగా ఫ్లేవర్ అయితే నెయ్యిలాగే ఫ్లేవర్ ఉంటుంది కాబట్టి నెయ్యి ఉన్నా వేసుకోవచ్చు. నా దగ్గర ప్రస్తుతానికైతే లేదు, ఉంటే నెయ్యి కూడా యాడ్ చేసేదాన్ని. కాబట్టి నేను ఆయిలే వేసుకుంటున్నా. కొంచెం ఆయిల్ అయితే వేడవుతుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం నేను అల్లం వెల్లుల్లి తరుగేసుకుంటున్నాను. అలాగే కొంచెం పచ్చిమిర్చి వేసుకుంటున్నా, సన్నగా తరిగిన పచ్చిమిర్చి ఒక ఐదు పచ్చిమిర్చి తీసుకొని సన్నగా తరిగేసుకొని వేసుకుంటున్నా. మీదంతా పడుతుంది, బాగా వేపుకోవాలి. అలాగే సౌండ్ వస్తుంది కదా పక్కన, మనకు పొంగల్కి రైస్ అంతా పెట్టాం కదా, అది కూడా ఉడుకుతుంది, మంచి కుక్ అవుతుంది, ఆ సౌండ్ కూడా వస్తుంది. తర్వాత మిరియాలు, మిరియాలు అయితే ఒక టూ టేబుల్ స్పూన్ ఆఫ్ మిరియాలు వేసుకుంటున్నా నేను. మిరియాలు కాస్త ఎక్కువ పడతాయి మనకి ఇందులోకి. నెక్స్ట్ జీలకర్ర ఒక one and half tablespoon of జీలకర్ర వేస్తున్నా. జీలకర్ర కూడా కొంచెం ఎక్కువ వేసుకోవాలి మనము. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ ఏం వేయాలి ఇందులో అంటే నేను పల్లీలు వేస్తున్నాను. యాక్చువల్లీ జీడిపప్పు వేస్తాం కదా, జీడిపప్పు కూడా వేస్తాను, జీడిపప్పు ఎక్కువ వేయట్లేదు, పల్లీలు మాత్రం కొంచెం ఎక్కువ వేస్తున్నా నేను. మంచిగా పలుకు పలుక తగులుతూ ఉంటాయి మధ్యలో. ఇప్పుడు కొంచెం జీడిపప్పు వేస్తున్నా, ఇవి కొద్దిగా వేపుకుందాం మంచిగా.
ఇప్పుడు కరివేపాకు యాడ్ చేస్తున్నా. చిటపటా సౌండ్ చేస్తుంది. ఇప్పుడు కేవలం రెండంటే రెండే రెండు ఎండుమిర్చి వేసాను, కొంచెం కలర్ కోసం. ఇప్పుడు ఇందులోకి ఏం వేసుకుందామంటే కొంచెం ఇంగు వేస్తాను, కొద్దిగా ఇంగు వేస్తున్నా. ఇంగు వేస్తే మంచి ఫ్లేవర్ ఉంటుంది డైజెషన్కి, ఫ్లేవర్ కోసం. మనం అలాగే జింజర్ కూడా వేసుకున్నాం, అల్లం తరుగు, అది కూడా మంచి డైజెషన్ బాగా పనిచేస్తుంది కదా, బాగుంటుంది. ఇప్పుడైతే ఇది ఆపేసి నేను ఇది తీసి అందులో యాడ్ చేసుకుందాం మనం. చూసారా, బాగా ఉడుకుతూ ఉంది ఇది. ఇప్పుడే మన ఈ పోపు కూడా ఈ పోపు కూడా ఇందులోకి యాడ్ చేసుకుందాం. యాడ్ చేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇంకా మనం ఉప్పు అయితే వేసుకోలేదు ఇందులోకి, ఉప్పు వేస్తాను నేను. ఉప్పు ఎంత అంటే రుచికి తగ్గంత, మన టేస్ట్ ఎంత సరిపోతుందో అంత ఉప్పు. ఇంకా ఇట్లా ఇలా అయితే కుక్ అవుతుంది.
మరణంతో స్వర్గతలాలకు మళ్ళీ తిరిగి వెళ్ళిపోతారు. ఆ స్వర్గతలాలు కూడా భిన్నంగా జ్ఞానాన్ని ఇచ్చేవిగా ఉంటాయి.
ఇంకా కొంచెంసేపు మనం కుక్ అవనివ్వాలి దీన్ని. ఇట్లా మంచిగా బాగా
మీరు జీవితాన్ని విలువైనదిగా భావిస్తారు, కానీ మరణాన్ని విలువైన దానినిగా మీరు భావించరు.
ఇట్లయితే ఉండాలండి, బాగా పలసగా ఇట్లాగైతే ఉండాలి, ఎందుకంటే తిక్కుగా అయితే బాగోదు.
మీరు అలా భావించకపోయినా సరే ఆత్మగా మీ నిజమైన జీవితం భూమి మీద మీరు గడిపే ఈ ఎనభై ఏళ్ల జీవితం కన్నా చాలా సుదీర్ఘమైనదంట. మనకి ఇక్కడ భూమి మీద మనకు అనిపిస్తుంది ఎనభై ఏళ్ళు అంటే చాలా కాలం ఉంటున్నాము భూమి మీద అని. కానీ భూమి మీద జీవితమే చాలా చిన్నది.
ఇంకా బాగా ఇంకొంచెం బాగా కుక్ అవ్వాలి.
మరణం తర్వాత చాలా జీవితాన్ని అక్కడ మనము సమయాన్ని అక్కడ ఎక్కువ సేపు మనం గడుపుతాము.
నేను అలాగే మీడియం ఫ్లేమ్లో పెట్టి అలాగే కొంచెంసేపు వదిలేస్తాను. దీన్ని ఏం నేను స్మాష్ చేయను, అలాగే వదిలేస్తాను.
భౌతిక మరణంతో ఆత్మ జీవితం ముగుస్తుంది అని అనుకుంటున్నాము మనం అందరం కూడా.
అంటే స్మాష్ చేస్తే బాగోదు, ఎందుకంటే ఒక క్లే లాగా అయిపోతుంది చల్లారే కొద్దీ, అందుకని
భౌతిక మరణం తర్వాత కూడా మీరు ఇంకా ఆలోచిస్తూనే ఉంటారు, ఫీల్ అవుతూ ఉంటారు. కాకపోతే అక్కడ మీకు ఈ భౌతిక శరీరపు బరువు ఉండదు.
అందుకని నేను స్టవ్ ఆపేసి దీనిపైన అట్లాగే మూత పెట్టి ఉంచేస్తాను.
మనము ఈ శరీరంతో ఉన్నాము, ఒక ఓవర్ కోట్ అని చెప్పుకున్నాం కదా గత క్లాసుల్లో.
బాగా ఆ వేడికి మంచిగా సెట్ అయిపోతుంది చల్లారిలోపు.
మనం ఒక తొడుగు అంటాము, ఒక ఓవర్ కోట్ అంటాము.
ఈ ఓవర్ కోటు ఉన్నంత వరకు మన శరీరం మనకి భూమాకర్షణ శక్తికి మన శరీరం బరువుగా అనిపిస్తూ ఉంటుంది.
ఈలోపు మనకు పల్లీ చట్నీ అయితే నేను రెడీ చేసుకుందాం.
అక్కడ ఆ బరువు ఉండదు అంతే ఆత్మతలాల్లో.
దీని మీద మూత పెట్టేస్తాను.
ఆ స్థితిలో ఎంత ఆనందంగా ఉంటుందో, ఎంత హాయిగా ఉంటుందో.
ఇంక రెడీ అయిపోయినట్టే అండి ఇది, ఇంకేం లేదు. ఒక టూ మినిట్స్ ఇట్లా ఉండొచ్చి ఆపేసుకోవడమే.
బాధను వ్యధను మరణంతో వదిలేసి యువతలకి మీరు.
ఇప్పుడు బాగా మంచిగా అయితే మంచిగా బాగా కుక్ అయిపోయింది. చాలు ఈ మాత్రం. చూసారా ఇట్లా ఉంది కన్సిస్టెన్సీ. ఇంతకన్నా గట్టిగా ఉండద్దు, మరి ఇంతకన్నా పలచగా కూడా ఉండద్దు. ఇంకెక్కువ ఉడికితే కూడా ఎట్లా ఉంటుందంటే బాగా క్లే ఉంటుంది కదా, క్లే అట్లా అయిపోతుంది చల్లారి కొద్ది. అట్లా లేకుండా ఇట్లాగే వదిలేద్దాము. దీని ఏం నేను స్మాష్ కూడా చేయను, స్మాష్ చేస్తే కూడా బాగోదు. ఇట్లే ఉంటే ఈ వేడికి సెట్ అయిపోతుంది బాగా, ఇలాగే తినడానికి బాగుంటుంది. ఇప్పుడైతే మనం ఏం చేద్దామంటే ఇది ఇది అయిపోయినట్టే అండి. దీనిపైకి మూత పెట్టేసి క్లోజ్ చేసి వదిలేస్తాను. ఇంకా నెక్స్ట్ ఏంటి అంటే నెక్స్ట్ మనకు పల్లీ చట్నీ చేసుకుందాము ఇందులోకి. ఇంతేనండి కట్ట పొంగల, ఇంతే. ఇంత చాలా ఈజీ, ఇంత సింపుల్. ఇంకా పల్లీ చట్నీ చేసుకుంటే రెడీ అయిపోయినట్టే మనకు కట్ట పొంగలు. ఇంకా నేను దీన్ని క్లోజ్ చేసేస్తాను, స్టవ్ ఆపేస్తాను. మనం ఇప్పుడు పల్లీ చట్నీకి అంతా రెడీ చేసుకుందామండి. టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను, ఎందుకంటే మనకు పల్లీ చట్నీ కోసం పల్లీలు అయితే వేస్తున్నాం. పల్లీలు వేస్తున్నాం. ఇంకొన్ని ఇప్పుడు కొంచెం ఆయిల్లోనే వీటిని వేపేసుకుంటే బాగుంటుంది. అందుకే ఆయిల్లో వేపుకోవడం కోసమే వేసాను నేను. రెండు మిక్స్ అయ్యాయి ఇందులో, రెడ్వి వైట్వి పల్లీలు. కొద్దిగా వేగనిద్దాం. ఇట్లా ఆయిల్లో వేయించుకుంటే బాగుంటుంది టేస్ట్. కొంచెం అంటే కొంచెం లిటిల్ బిట్ ఆఫ్ చింతపండు వేస్తున్నా ఇందులోకి. ఇప్పుడు కొంచెం ఇంకొంచెము ఏంటంటే ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ నేను మినపగుళ్ళు వేస్తున్నా. పచ్చిమిర్చి ఒక మూడు పచ్చిమిర్చి తీసుకున్నా నేను, తుంపేసి వేసుకున్నా.
ఇప్పుడు little bit of ginger, ginger మంచిగా బాగా ఫ్లేవర్ ఉంటుంది, డైజెషన్ బాగా పనిచేస్తుంది కదా, అందుకని జింజర్. ఇప్పుడు ఫైనల్గా జీలకర్ర అయితే యాడ్ చేస్తాను ఇందులోకి. కొంచెం జీలకర్ర వేసి, కొంచెం జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర వేసుకున్నాం. ఇప్పుడు ఏం చేద్దామంటే స్టవ్ ఆపేసుకొని ఇది బాగా చల్లారనిచ్చి మిక్సీ పట్టుకుందాము. మనం ఇందాకన్నీ వేపుకున్నాం కదా పల్లీ చట్నీ కోసం, అందులోనే కొంచెం ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడి చేస్తున్నాను. ఇప్పుడు ఏం చేద్దామంటే కొద్దిగా లిటిల్ బిట్ ఆఫ్ ఒక వన్ స్పూన్ అంత మినపగుళ్ళు, అందులోనే కొంచెం ఆవాలు, కొంచెం లిటిల్ బిట్ జీలకర్ర, కొంచెం కరివేపాకు. ఇప్పుడు ఇందులోకి పల్లీ చట్నీ యాడ్ చేసేసుకుందాం. ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాం కదా, అంతే. ఇంతే సింపుల్ అండి. సూపర్ సూపర్ ఉంటుంది టేస్ట్ కూడా. మనం హోటల్లో వెళ్తే ఎలాగా హోటల్ టేస్ట్ వస్తుందో అంత టేస్ట్తోనే ఉంటుంది. ఓకేనా? ఇంకా ఇది రెడీ అయిపోయినట్టే. మనం ఇది ఏం చేద్దామంటే ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. వేడి వే వేడి వేడిగా మన కట్ట పొంగల్ అయితే రెడీ అయిపోయిందండి. సూపర్ సే సూపర్ ఉంటుంది టేస్ట్. ఇంకా ఇందులోకి పల్లీ చట్నీ, పల్లీ చట్నీ కూడా ఇలా సర్వింగ్ చేసేసుకుందాం ఇట్లాగా. కట్ట పొంగల్ మంచి టేస్టీ టేస్టీతో మంచి స్మెల్ ఫ్లేవర్ తోటి రెడీ అయిపోయింది పల్లీ చట్నీతోటి. సూపర్ సే సూపర్ ఉంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ట్రై చేసి అద్భుతంగా ఈ టేస్ట్ని ఎంజాయ్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇప్పుడు దాకా మన ఛానల్ చూసి ఆదరిస్తున్న మీ అందరికీ మరొకసారి నా తరపు నుంచి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. Thank you, thank you, thank you so much. మరిన్ని వీడియోస్తో మరిన్ని టేస్టీ టేస్టీ వంటలతోటి మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పుడు దాకా thank you అండి. Thank you, thank you so much మీ అందరికీ.